పార్ట్ 4 అండి. ప్రసంగి గ్రంథ వివరణలో, గ్రంథ పరిచయంలో డీటెయిల్ ఇంట్రడక్షన్, ఇంగ్లీష్లో తెలుగులో వివరణాత్మక పరిచయం. వివరణాత్మక పరిచయంలో మీకు 3 విషయాలు ఉంటాయి. మొదటిది ఏంటంటే రచయిత, కాలము, పుస్తకము. రచయిత, కాలము, పుస్తకము. రచయిత ఎవరండి?
జ్ఞాని అయిన సొలొమోను.
రచయిత రైటర్, కాలం అంటే టైము, పుస్తకం అంటే బుక్. మొదట రచయిత గురించి చూద్దాము. రచయిత సొలొమోను అని చెప్పలేదు కదా, సొలొమోను రచించిన ప్రసంగి అని ఉంది, దీంట్లో మాత్రం లేదంటారు.
రాజు అయ్యుండిన ప్రసంగి.
ప్రసంగి గ్రంథం చూడండి ఒకసారి మీ అందరూ. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
దావీదు కుమారుడును యెరూషలేములో ప్రసంగి పలికిన మాటలు.
దావీదు కుమారుడును యెరూషలేముకు రాజయ్యున్న ప్రసంగి పలికిన మాటలు. ఈ వచనం కదా చెప్పింది. పరమగీతంలో మొదటి వచనం చూడండి,
సొలొమోను రచించిన పరమగీతము.
చక్కగా రాయబడింది. సొలొమోను రచించిన పరమగీతం కాబట్టి సొలొమోను రాశాడు. సామెతల దగ్గరికి వెళ్ళినా ఆయనే రాశాడని ఉంటుంది. కానీ ఈ ప్రసంగి గ్రంథం దగ్గరికి వచ్చేటప్పటికి ప్రసంగి అని ఉంది కానీ సొలొమోను అని లేదు కదా, కాబట్టి సొలొమోను కాదు అంటారు. రచయిత గురించి తెలుసుకుంటే మనం 1:1 చూడండి. ఇప్పుడు మీరు
దావీదు కుమారుడును యెరూషలేములో రాజు అయ్యుండిన
దావీదు కుమారుడును ప్రసంగి అని ఉంది. దానికి ముందు ఏమి ఇచ్చాడంటే దావీదు కుమారుడును యెరూషలేమునకు రాజు.
దావీదు యెరూషలేములో రాజు.
మొదటిది ఏంటంటే దావీదు కుమారుడు యెరూషలేమునకు రాజు. 12వ వచనం చూడండి.
ప్రసంగినైన నేను
ప్రసంగినైన నేను యెరూషలేమునందు ఇజ్రాయేలు మీద రాజునై ఉన్నాను.
ఉన్న పెట్టకరా
ఇజ్రాయేల్ మీద రాజులు ఎవరు? దావీదు, సౌలు, దావీదు, తర్వాత సొలొమోను. ఇప్పుడు దీన్ని బట్టి రచయిత ఎవరని చెప్పొచ్చు?
సొలొమోను
ఆయన గురించి ఆయన రాసుకుంటే ఏం చెప్పాడు?
ప్రసంగి
నేను ఇజ్రాయేలీల రాజునై ఉన్నాను. 16వ వచనం చూడండి. యెరూషలేమునందు పరిపాలించిన వాడు. ఈయనను బట్టి సొలొమోను అని చెప్తే సరిపోతుంది మనకు, అంతే కదండి. నేను దావీదు కుమారుడిని, యెరూషలేమునకు రాజుని, ఇజ్రాయేలుని రాజుని యెరూషలేమునందు పరిపాలించాను.
ఎక్కువగా జ్ఞానము సంపాదించు.
దీన్ని బట్టి మనం సింపుల్గా చెప్పేయచ్చు ఏమని?
సొలొమోను గారు రచయిత.
సొలొమోను రచయితను. మరి ఒప్పుకోరు కదా జనాలు. 16వ వచనం చూడండి. యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే
నేను చాలా ఎక్కువగా జ్ఞానం
నేను చాలా ఎక్కువగా జ్ఞానం సంపాదించాను. కాబట్టి దీన్ని బట్టి కూడా ఎవరని చెప్పొచ్చు అంటే సొలొమోను గారిని చెప్పొచ్చు.
సొలొమోను అని చెప్పచ్చు.
ఎలా చెప్పొచ్చు అంటే 1 రాజులు 3వ అధ్యాయం 12వ వచనంలో ఆయనకున్న జ్ఞానం, ఆయన రాసిన గ్రంథాల గురించి మనం చదివేశాం. 8వ వచనం అండి. 8వ వచనం, ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుచున్నది, మనుషులు దానిని వివరింపజాలరు.
చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవి తృప్తి కలుగుటలేదు, మునుపు ఉండినదే ఇంకా ఉండను.
కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవి తృప్తి కలుగుట లేదు. మునుపు ఉండినదే ఇంకా ఉండబోవునది,
చూచుట చేత కన్ను తృప్తి పొందకుండా ఆయనకున్న ఆస్తి ఎంతండి?
చాలా.
చాలా ఉంది. తృప్తి ఉందంటే లేదండి. అదంతా ఎక్కడుందంటే మీకు ఒకటో రాజుల గ్రంథం 10వ అధ్యాయం 11 నుంచి 23 ఉన్న వచనాల్లో ఆయనకున్న ఆస్తిపాస్తులు బంగారం మొత్తం ఉంటుంది అక్కడ.
వెండి అసలు లెక్కలేదు.
కాబట్టి ఆయన కాలంలో వెండి అసలు లెక్కలో లేదంట. ఇప్పుడు మన కాలంలో లెక్కలో లేనిది ఏంటి చెప్పండి? రూపాయి బిళ్ళ, 2 రూపాయల బిళ్ళ లెక్కలో లేదు మనకి. ఉందా? లేదు. 10 రూపాయల కాగితం వెళ్తేనే టిఫిన్ వస్తుంది, 20 రూపాయలు పట్టుకెళ్తేనే 4 ఇడ్లీ వస్తుంది.
నోట్లో పెడతాం.
అంటే ఇప్పుడు కాగితాలకే కొంచెం రూపాయలకి 2 రూపాయలకి ఎలా ఉందో మనం ఇప్పుడు ఎలా రూపాయి 2 ఇంట్లో పడినా పెద్దగా పట్టించుకున్నట్టుగా ఉంటుంది పరిస్థితి. అంటే అర్థం ఏంటంటే వెండి అలా ఉందంట, కింద పడిపోయినా. ఉదాహరణకి మట్టి పని చేస్తున్నాం అనుకుందాం, మనం చేలో పని చేస్తున్నాం, రూపాయి బిళ్ళ కనపడింది. ఎవరైనా జాగ్రత్తగా దాన్ని తీసి కడిగి జేబులో పెట్టుకొచ్చి ఇంటికి వచ్చి అలా ఆవిడకిస్తారండి, పోతే 100 రూపాయలు లెక్కలో లేదండి. అంటే రూపాయికి ఏమి రాదని అర్థం. అలా వెండి లెక్కలోకి లేదంటే అసలు ఎంత బంగారమో చూడండి, అంత ఆస్తిపరుడు ఆయన.
వెండి చాలా.
7వ వచనం చూడండి, 2వ అధ్యాయం 7వ వచనం, 2వ అధ్యాయం 7వ వచనం.
పనివారిని
పనివారిని పనికత్తెలను
పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటేని.
సంపాదించుకొంటిని.
ఎంతమంది పనులను సొలొమోను గారికి? చాలా మంది ఉన్నారు. ఇదంతా ఎక్కడ ఉందంటే 1వ రాజుల గ్రంథం 9వ అధ్యాయం 20, 23 వచనాల్లో ఉంది. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే రచయిత సొలొమోను గారు అని చెప్పేయచ్చు అండి.
సొలొమోను గారు.
2వ అధ్యాయం 4 నుంచి 6 వరకు ఉన్న వచనాల్లో
మొత్తం ఆయన ఆస్తి వివరాలు.
నేను గొప్ప
ఆయనకున్న ఆస్తి వివరాలు మొత్తం ఇచ్చేసాడండి. 1వ రాజులు 9వ అధ్యాయం 1 నుంచి 19 వరకు అక్కడ ఉంది. 2వ అధ్యాయం 7వ వచనం చూస్తే మీరు 2వ అధ్యాయం 7వ వచనం, 2వ అధ్యాయం 7వ వచనం,
పనివారిని పనికత్తెలను
పనివారిని పనికత్తెలను
పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటే.
సంపాదించుకొంటిని.
అదంతా ఎక్కడ ఉందంటే 1వ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 33లో ఉంది. 7వ అధ్యాయం 20వ వచనం అయిపోద్దండి. 7వ అధ్యాయం 20వ వచనం, 7వ అధ్యాయం 20వ వచనం. రచయిత ఎవరని తెలుసుకోవడానికి మనం పరిశోధన చేస్తున్నాం.
పాపము చేయక
7వ అధ్యాయం 20వ వచనం, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు.
చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినపడకుండునట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకుము.
నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినపడకుండినట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము.
నీవును
19వ వచనం చదవండి.
పట్టణమందుండు 10 మంది అధికారుల కంటే జ్ఞానం గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారము.
పట్టణమందుండు 10 మంది అధికారుల కంటే జ్ఞానము గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారం. ఈయన ఇప్పుడు జ్ఞానం ఎక్కువైన ఆధారం కలిగిన వ్యక్తి ఎవరంటే, అందుకే మనం సొలొమోను గారికి ఇంకో పేరు ఏంటంటే జ్ఞాని అయిన సొలొమోను గారు. ఇదంతా ఎక్కడ ఉందంటే 1వ రాజుల గ్రంథం 8వ అధ్యాయం 46వ వచనం ఉంది. రచయిత సొలొమోను గారు అనడానికి సరిపోద్దా? సరిపోదండి, సరిపోద్ది. ఇంకో వచనం 12వ అధ్యాయం 9వ వచనం, 12వ అధ్యాయం 9వ వచనం అయిపోయిందండి. 9వ వచనం, ప్రసంగి ప్రసంగి అంటే ఇప్పుడు ఎవరు పట్టుకోవచ్చు మనం?
ప్రసంగి జ్ఞాని అయి
జ్ఞాని అయి ఉండు సొలొమోను గారు జ్ఞాని అయి ఉండెను.
అతడు జనులకు జ్ఞానం బోధించెను.
అతడు జనులకు ఎన్ని సామెతలు రాశాడండి? 3000 సామెతలు రాశాడు. జ్ఞానము బోధించెను.
అతడు ఆలోచించి సంగతులు పరిశీలించి అనేక సామెతలను అనుక్రమపరిచెను.
అతడు ఆలోచించి సంగతులను పరిశీలించి అనేక సామెతలను అనుక్రమపరిచి. దీన్ని బట్టి ఇంక మనం ఫైనల్ చేసేసుకోవచ్చు. ఎవరంటే గ్రంథ రచయిత జ్ఞాని అయిన సొలొమోను గారు.
సొలొమోను.
కొంతమంది ఏమంటారంటే సొలొమోను కాదు అనడానికి రెండు రెఫరెన్స్లు చూపిస్తారు, అలా చూపిస్తా చూడండి. 1వ అధ్యాయం 12వ వచనం. 1వ అధ్యాయం 12వ వచనం.
ప్రసంగినైన నేను
ప్రసంగినైన నేను
ప్రసంగినైన నేను యెరూషలేమునందు
ప్రసంగినైన నేను యెరూషలేమునందు
యెరూషలేమునందు ఇజ్రాయేల్ మీద
ఇశ్రాయేలు మీద రాజునై ఉంటిని.
ఇజ్రాయేలు మీద రాజునై ఉంటిని.
రాజునై ఉంటిని. ఆకాశం కింద జరుగుచున్నది
ఆకాశం కింద జరుగునది
ఆకాశం కింద జరుగుచున్నది. ఏమన్నాడు?
అంతటి.
కొంతకాలం. ఏమన్నాడు మళ్ళీ చదవండి. కొంతకాలం
అది రాలేదు.
సరే చదవండి.
ప్రసంగినైన నేను యెరూషలేమునందు ఇజ్రాయేల్ మీద ఉంటిని.
ప్రసంగినైన నేను యెరూషలేములో ఇజ్రాయేలు మీద రాజుగా ఉంటిని.
ఆకాశం క్రింద జరుగు అంతటిని జ్ఞానం చేత విచారించి గ్రహించుటకై నా మనసు నిలిపితిని.
ఆకాశం కింద జరుగు అంతటిని జ్ఞానము చేత విచారించి గ్రహించుటకై నా మనసు నిలిపితిని.
వారు దీని చేత అభ్యాసం పొందవలెనని
దీని చేత అభ్యాసము. 11వ వచనం చదవండి.
పూర్వులు
పూర్వులు
జ్ఞాపకమునకు రారు.
జ్ఞాపకమునకు రారు. 1, 2 వచనాలు చదవండి.
ఏ
1వ అధ్యాయం.
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్తున్నాడు.
వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే.
వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే.
సూర్యుని క్రింద నరులు పడుచున్న పాటు అంతటి వలన వారికి కలుగుచున్న
సూర్యుని క్రింద పాటు అంతటి వలన వారికి కలుగుచున్న ప్రయోజనమేమి, లాభమేమని.
లాభమేమి? తరము వెంబడి తరము గతించిపోతున్నది.
1వ అధ్యాయం 12వ వచనం చూసారండి.
అది ఇంకా చదివేసామండి. ఆకాశం కింద జరిగిన అంతటిని జ్ఞానము చేత
1వ అధ్యాయం 12వ వచనం చూడండి. నేను చెప్పింది 12వ వచనం, మీరు 10లో 13లో కూడా వెళ్ళిపోయారు. 1వ అధ్యాయం 12వ వచనం. ప్రసంగినైన నేను యెరూషలేమునందు ఇజ్రాయేలు మీద రాజునై
ఉంటిని
ఉంటిని. ఇజ్రాయేల్ ఉన్నంతకాలం రాజుగా ఉన్నాడండి, కొంతకాలమే ఉన్నాడా?
కొంతకాలమే.
మరి కొంతకాలమే ఉన్నప్పుడు ఇజ్రాయేల్ మీద రాజునై ఉన్నాను అన్నాడు కాబట్టి సొలొమోను గారు కాదు, ప్రసంగి అనే వ్యక్తి సొలొమోను గారు కాదంటారండి. ఇజ్రాయేలీల మీద కొంతకాలమే కదా ఆయన రాజు అయి ఉంది. ఇజ్రాయేలీలు ఉన్నంతకాలం రాజుగా ఉన్నాడు ఆయన? లేడు కదా.
లేదు.
సౌలు వచ్చున్నాడు, దావీదు ఉన్నాడు, తర్వాత ఈయన ఉన్నాడు, తర్వాత కొంతమంది రాజులు వచ్చారు. మరి ఎల్లకాలం లేడు కదా రాజు. కాబట్టి ఈయన కాదు అనడానికి వాళ్ళు చూపించేది ఏంటంటే ఈ రెఫరెన్స్ మాత్రమే వాళ్ళు చూపిస్తారు.
ఈ రెఫరెన్స్.
దీంట్లో ఏముందంటే భాషలో శైలి ఉంది.
మరి నువ్వు మనిషివేరా అని ఎవరినన్నా అన్నావు అనుకోండి, మనం ఏమంటాడు?
మనిషినే.
మనిషినే అంటాడు. ఇప్పుడు మనిషివేనా అన్నంత మాత్రాన వాడు మనిషి కాదండి, నువ్వు పశువా అంటామండి.
మనిషి
ఇప్పుడు పశువా, దీన్ని ఏమంటారంటే భాషలో శైలి వాడడం అంటారు.
కాదు. లేఖన
నేను ఇజ్రాయేలీల మీద రాజుగా ఉన్నాను అంటే అర్థం ఏంటంటే ఇక్కడ నేను బ్రతికినంత కాలం సుమారుగా ఎన్ని సంవత్సరాలు ఉన్నాను రాజుగా అయినా?
40 సంవత్సరాలు.
40 సంవత్సరాలు రాజుగా ఉన్నారు. ఎక్కడున్నారు?
ఇజ్రాయేల్
ఇజ్రాయేలీల మీద. ఆ ఉద్దేశంతో ఆయన శైలితో చెప్పబడిన మాటే కానీ కొంతకాలం రాజుగా లేడు కాబట్టి ఆయన కాదంటని మన పైన చూపించిన అన్ని అవును అవును అని వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన చిన్న ముక్కలో కాదంటే కుదిరిద్దండి. ఇజ్రాయేల్కి రాజుగా ఉన్నాడా లేడా?
ఉన్నారు.
ఉన్నారు.
రాజుగానే ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు అంటే 40 సంవత్సరాలు.
40 సంవత్సరాలు.
1:16 చూడండి.
యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటేను
యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే
నేను చాలా ఎక్కువగా జ్ఞానము సంపాదించి తిననియు, జ్ఞానమును విద్యను నేను పూర్ణముగా అభ్యసించి తిననియు నా మనసులో నేను అనుకుంటుని.
అంచితననియు జ్ఞానమును విద్యను పూర్ణముగా అభ్యసించితననియు నా మనసులో నేను అనుకుంటుని.
నా మనసు నిలిపి జ్ఞానాభ్యాసము చేత
నా మనసు నిలిపి. ఇదంతా ఓకే కానీ 2:7 అంటారు వాళ్ళు. అది చదివిన తర్వాత 2:7 చదవండి, మీకు అర్థమైంది.
పనివారిని పనికత్తెలను
పనివారిని పనికత్తెలను
రెండో అధ్యాయం 7వ వచనం.
సంపాదించుకొంటిని.
సంపాదించుకుంటుని,
నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి.
నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి,
యెరూషలేమునందు నాకు ముందుండిన వారందరికంటే
యెరూషలేములందు నాకున్న ముందుటి వారి కంటే. ముందున్న వారు ఎవరండి? ఈయనకి ముందు రాజులు ఉన్నారండి.
ఉన్నారు.
సౌలు
సౌలు, దావీదు,
తర్వాత చదవండి.
ఎక్కువగా పశుల మందను గొర్రె మేకల మందలను బహు విస్తారముగా సంపాదించుకొంటిని.
ఎక్కువగా పశువుల మందను గొర్రె మేకల మందలను బహు విస్తారముగా సంపాదించుకుంటుని.
నా కొరకు నేను
కొంచెం వెనక్కి వెళ్ళి ఇజ్రాయేలీలు నాకు ముందున్న రాజులు అన్నాడు కదండి. వీళ్ళు ఏమంటారంటే ఇజ్రాయేలీలకు ముందున్న రాజులు అంటే మీరేమంటారంటే దావీదు గారు, సౌలు గారు అంటారు. అంతకన్నా ముందు వీళ్ళని పరిపాలించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సౌలు గారు సొలొమోను గారు కాదు రచయిత అంటారు.
ఎవరున్నారు?
దానికి మీకు ఆన్సర్ చూపిస్తాను. యెరూషలేములో మొట్టమొదట పరిపాలించిందంటే యెబూసీయులు పరిపాలించారంట. యెరూషలేముని మొట్టమొదట ఎవరు పరిపాలించారు?
యెబూసీయులు.
యెరూషలేముని పరిపాలించిన రాజులు ఎవరంటే
యెబూసీ,
యెబూసీయులు పరిపాలించే వాళ్ళు. యెహోషువ గ్రంథం 15 అధ్యాయం 8వ వచనంలో, న్యాయాధిపతులు 19 అధ్యాయం 10వ వచనంలో, 1వ దినవృత్తాంతాలు 11 అధ్యాయం 4వ వచనంలో, యెహోషువ గ్రంథం 15 అధ్యాయం 63, 62లో, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 22, 23 వచనాల్లో యెబూసీయుల రాజులను రాయబడిందండి.
చీర చీర
యెరూషలేముని ఈయనకన్నా ముందు ఎవరు పరిపాలించారు?
యెబూసీ.
యెబూసీయులనే రాజులు పరిపాలించడం జరిగింది. నాకు ముందు అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఇజ్రాయేలీల రాజులు కాదు, ఈ రాజులకు ముందు పరిపాలించిన వాళ్ళు ఎవరు? యెబూసీయులు అనే రాజులు పరిపాలించే వాళ్ళు అండి. ఇదంతా మీకు ఎక్కడ ఉందండి? యెహోషువలో, న్యాయాధిపతులు, దినవృత్తాంతాలు, యెహోషువలో గ్రంథాల్లో రాయబడ్డం అనేది జరిగింది. నాకు ముందు అంటే ఇజ్రాయేలీల రాజులు కాదు, యెబూసీ రాజులందరికంటే నాకున్న ముందు రాజులందరికంటే నాకు విశేషమైన జ్ఞానము కలదు. దీన్ని బట్టి ఎవరు గ్రంథకర్త అని తెలిసిపోద్దంటే మనకు రచయిత సొలొమోను గారు. ఎవరు ఏది చెప్పినా అది నిలబడదు. ఎందుకంటే ఈయన కాదంటే తప్పు, అవును అంటే రైట్, కరెక్ట్. ఎవరు రాశారంటే సొలొమోను గారే రాశారు. రెండోది ఏంటంటే దావీదు కుమారుడు అని ఉంది. దావీదు కుమారుడును మొదటి వచనంలో ఉంటుంది.
యెరూషలేములో రాజునై ఉండి
దావీదు కుమారుడు అని ఉంది, సొలొమోను అని లేదు కదా. మీకు మత్తయి సువార్త 1వ అధ్యాయంలో 1వ వచనంలోకి వెళ్తే దావీదు కుమారుడును,
నాతాను
మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం చదవండి, అక్కడ కూడా దావీదు కుమారుడును.
యేసు
మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో
అబ్రహాము కుమారుడను
అబ్రహాము కుమారుడును దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అని ఉంది కదా.
యేసుక్రీస్తు వంశావళి.
ఇక్కడ కూడా ఈయన ఏమన్నాడు? దావీదు కుమారుడు అన్నాడు కదా. దావీదు కుమారుడు అంటే యేసుక్రీస్తు ఎందుకు అవ్వకూడదు అంటారు. మరి అలా అడిగిన పాయింట్ కూడా కరెక్టే కదండి. మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు ప్రారంభం అని ఉంటుంది. మరి ఇక్కడ దావీదు కుమారుడే అన్నాడు కాబట్టి దావీదు కుమారుడు యేసుక్రీస్తు ఎందుకు కాకూడదు, యేసుక్రీస్తు రాశాడు అంటున్నారు. మనం ఎన్ని చెప్పినా ఇవి పట్టుకోరు వాళ్ళు, వాళ్ళు ఈ తోకనే పట్టుకుంటారు. దానికి కూడా సమాధానం చెప్తాను చూడండి మీకు. యేసుక్రీస్తు కూడా దావీదు కుమారుడే.
పడిపోతావు
మనం తండ్రిని తండ్రి అంటాం, తాతని తాత అంటాం.
తాత.
కానీ యూదులు వాళ్ళకున్న ఆచారం ఏంటంటే తండ్రి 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 తండ్రిని సరే ఏమంటారంటే వాళ్ళు తండ్రి అంటారండి. అబ్రహాము మాకు ముత్తాతల ముత్తాత అనరు, అబ్రహాము మాకు తండ్రి అంటారు.
తండ్రి
వాళ్ళు తండ్రిని తండ్రి అంటారు, తాతను కూడా తాత తండ్రి అంటారు, ముత్తాతను ముత్తాత ఎక్కడికి వెనక్కి వెళ్ళిపోయినా ఏమంటారంటే తండ్రి అంటారు.
తండ్రి.
యూదులకు ఉన్న ఆచారాల్లో రెండు చెప్పమంటారా? వాళ్ళు పుట్టినరోజులు అనేది జరుపుకోరంటండి, మరణ దినాలు కూడా జరుపుకోరంట. అందుకని యేసుక్రీస్తు జన్మదినం ఎక్కడా రాయబడలా, అబ్రహాం గారి జన్మదినం, ఈ జన్మదినాలు ఎక్కడ కూడా వాళ్ళు రాసుకోలేదంట. వాళ్ళ గ్రంథాల్లో కానీ రాజుల గ్రంథాలు, మన బైబిల్ 66 పుస్తకాలు ఎక్కడా కూడా మీకు పుట్టిన డేట్ ఉండదు. మరి బైబిల్లోనండి ఒక ఆయన ఉన్నాడు, ఎవరో జన్మదిన వేడుకలు జరుపుకున్నాడు.
సున్నతి చేపించింది కూడా రాదు.
ఎవరు? కొత్త నిబంధనలో జన్మదిన వేడుకలు జరుపుకున్నది ఎవరండి?
హేరోదు.
హేరోదు. అన్యుడా యూదుడా?
యూదుడే.
అన్యుడండి ఆయన,
హేరోదు వంశస్థుడు.
హేరోదు.
రాజు.
రాజు అయితే ఆయన పరిపాలిస్తున్నాడు ఆ రోజుల్లో ఆయన్ని.
రోమి.
అన్యుల్లో ఉందగానే పుట్టినరోజు జరుపుకునే ఆచారం యూదుల్లో లేదు, యూదుల్లో లేదు. అలాగే ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటున్నాం ఇక్కడ? ఇప్పుడు ఏం చెప్పాను మీకు నేను?
దావీదు కుమారుడు.
దావీదు కుమారుడు అంటే వాళ్ళు ఉన్న ఆచారం ఏంటంటే తండ్రిని తండ్రి అంటారు, తాతను కూడా తండ్రి అంటారు, ముత్తాతను కూడా తండ్రే అంటారు. మా అబ్రహాము మాకు
తండ్రి.
తండ్రి
తండ్రి అంటారు.
తండ్రివైన అబ్రహాము అన్నాడు ధనవంతుడు.
ధనవంతుడు కూడా ఏమన్నాడంటే తండ్రి అంటాడు. ఇప్పుడు దావీదు కుమారుణ్ణి అంటే అర్థం ఏంటి చెప్పండి?
తాత.
మళ్ళీ ఒకసారి చదవండి మీరు. ఒకటో వచనం, ఒకటో వచనం, ఒకటో అధ్యాయం ఒకటో వచనం
అబ్రహాము కుమారుడు.
చదవండి.
ఏ ఒకటి ఒకటి అండి.
మత్తయి సువార్త ప్రసంగం.
ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
దావీదు కుమారుడును.
దావీదు కుమారుడును
దావీదు కుమారుడని ఉంది, సొలొమోను అని లేదు కదా అని వాళ్ళు మాట్లాడుతూ ఏం చెప్తారంటే యేసుక్రీస్తు గురించి కూడా దావీదు కుమారుడనే ఉంది కాబట్టి సొలొమోను గారు కాదు అంటారు.
యెరూషలేము
ఇప్పుడు దావీదు కుమారుడు ఎవరు?
సొలొమోను.
అయిపోయింది కదండి.
అయిపోయింది కదా.
దీనికి లాజిక్ దీనికి తీసుకెళ్ళి అక్కడ కలిపి అక్కడ దావీదు కుమారుడు యేసుక్రీస్తు కదా, ఈ గ్రంథాన్ని రాసింది యేసుక్రీస్తే, సొలొమోను గారు కాదంటారు. కాబట్టి ఇప్పుడు ఎవరు రాశారు? సింపుల్గా ఉంది, ఏమనుంది? దావీదు కుమారుడు ఎవరు? అయిపోయింది. గ్రంథకర్త ఎవరు? సొలొమోను గారు. ఇక్కడ మీకు చూసుకుంటే పాత నిబంధన గ్రంథంలో సొలొమోను గారు ఉన్న కాలంలో ఏంటండి, ఇలా తాతల్ని తండ్రి అని పిలిచే భాష ఏంటంటే ఆరాము భాష అంటండి. దీన్ని ఏమంటారు? ఆరాము భాష. సొలొమోను గారు దావీదు కుమారుడు, దావీదు తరంలో ఉన్నాడు, రాజు. ఇలా కొన్ని కొన్ని మాటలు మనకు అర్థం అయ్యి అర్థం అవునట్లుగా సొలొమోను గారు అని అంటారా అన్నట్టుగా మనకు అనిపించేటటువంటి కొన్ని మాటలు. ఈయన ఏ భాషలో రాయడం జరిగిందంటే ఇది ఆరాము భాషలో రాయడం అనేది జరిగింది. కాబట్టి మనకు కొంచెం అర్థమయ్యి అర్థం అవునట్లుగా, డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా దావీదు కుమారుడు రాశాను, నాకు ఇంత ఆస్తి ఉంది అంటే ఆయన పేరు ఆయన చెప్పకుండా ఆయనే అన్నట్టుగా రాసుకుంటూ రావటం అనేది జరిగిందండి. టైం ఎంత అయింది అంటారు. టైం ఎంత అయిందంటే టైం అనేది ఇంగ్లీష్ పదం, ఎంత అయింది అనేది తెలుగు పదం.
తెలుగు
భాషా జ్ఞానం ఉన్నవాడు రెండు కలిపి మాట్లాడతాడు.
సమయం ఎంత
ఎవరికి భాషా జ్ఞానం ఉందంటే సొలొమోను గారికి మంచి భాషా జ్ఞానం ఉందట. ఏ భాషలో అయినా ప్రవీణుడు ఆయన. ఆరాము భాషలో కూడా ప్రవీణుడు కాబట్టి మనకు అర్థమయ్యి అర్థం అవునట్లుగా నేనే అన్నట్టు నేను కాదన్నట్టుగా దాన్ని రాశాడు. కానీ రాసింది ఎవరంటే ఓకే. తర్వాత అండి కాలం, ఏ కాలంలో రాశాడు? పరిపాలన కాలం ఎంత అంటే 970 నుంచి 930 వరకు ఆయన పరిపాలించాడు. ఎన్ని సంవత్సరాలు అంటే 40 సంవత్సరాలు.
40 సంవత్సరాలు.
ఈ 40 సంవత్సరాలు పరిపాలించిన కాలం తెలిస్తే, రచయిత జీవించిన కాలం తెలిస్తే చచ్చిపోయిన తర్వాత రాస్తాడు, బతికుండగా రాస్తాడండి?
కాలం చెప్పు. బ్రతికుండగానే
బ్రతికుండగానే రాస్తాడు. ఇక్కడ ఆ కాలంలో, ఏ కాలంలో? 970 నుంచి 930 వరకు 40 ఏళ్ళు ఈయన
రాజు పరిపాలన.
ఇజ్రాయేలీలను రాజుగా పరిపాలించాడు. కాబట్టి ఆ కాలంలో రాశాడు. తర్వాత మూడోది ఏం చెప్పాను మీకు? వివరణాత్మక పరిచయంలో రచయిత కాలం. రచయిత ఎవరు?
ప్రసంగి.
సొలొమోను గారు. నేను కాదు అన్నట్టుగా ఉన్న ఆయనే. కాలం ఎప్పుడంటే ఆయన పరిపాలించిన కాలంలోనే రాశాడు. మూడోది ఏంటి? పుస్తకము. ఈ పుస్తకం గురించి ఏంటంటే చాలా అపార్థం చేసుకుంటున్న బైబిల్ పుస్తకాల్లో ఇది ఒకటి అంటండి. ఆది కాండం ఎలా అపార్థం చేసుకుంటున్నారు, యోబు గ్రంథం ఎలా అపార్థం చేసుకుంటున్నారు, ఈ ప్రసంగి గ్రంథాన్ని అందరూ కూడా ఏం చేసుకుంటున్నారంటే చాలా అపార్థం చేసుకుంటున్న గ్రంథాల్లో ఒకటి, అనేక మంది సందేశాన్ని విస్మరించిన గ్రంథం అంటండి ఇది. చదివేశారు కానీ దాంట్లో ఉన్న సందేశాన్ని ఏం చేశారంటే విస్మరించారు.
విస్మరించి
వ్యర్థము వ్యర్థము వ్యర్థం సమస్తం వ్యర్థం అన్నాడు కదా అని పక్కన పెట్టేశారంట దాన్ని.
వదిలిపెట్టేసి.
వ్యర్థం అనే పదం ఎక్కువ ఉన్న అర్థం ఇచ్చే గ్రంథం. క్రైస్తవులు కూడా దీన్ని చదివారు కానీ దీనిలో ఉన్న భావాన్ని అర్థం చేసుకోలేండి. కొందరు దేవుడి నుండి వేరుగా ఉన్న వ్యక్తి రాసిన గ్రంథం అని అనుకుంటున్నారంటండి. ప్రసంగి అని లేదు కాబట్టి ఎవరో రాశారు, ప్రసంగి గారు మాత్రం రాయలేదని అనుకుంటున్నారంట. అలా వ్యర్థం అని చదువుతూ జీవిత అర్థాన్ని ఆ గ్రంథం మనకు తెలియజేస్తే జీవిత అర్థాన్ని ఎవరూ తెలుసుకోకుండా ఈ గ్రంథాన్ని ముగించేస్తున్నారంట.
వాటర్ తాగుతూ
12 అధ్యాయాల్లో ఏముందండి? జీవితం యొక్క అర్థం ఉందంట. కానీ అక్కడ రాయటం ఏమని రాయించాడంటే వ్యర్థం వ్యర్థం అని రాయించుకొచ్చాడు. మీకు ముందే చెప్పాను, ఈ గ్రంథం ఎలా రాయబడింది? అరామిక్ భాషలో రాసేటప్పుడు ఇండైరెక్ట్గా రాశాడు. దావీదు కుమారుడినైనా నేను రాశాను, డైరెక్ట్గా అని చెప్పట్లే. వ్యర్థము వ్యర్థం అంటున్నాడు కానీ దాంట్లో ఏముంది? ఒక అర్థం ఉందంట.
గూఢార్థం.
ప్రతి వ్యర్థం అనే మాటలో ఒక అర్థం ఉందంట.
ఒక
ఆ అర్థాన్ని మనం గ్రహించుకుని చదివితేనే ఈ గ్రంథం మనకు అర్థమైద్దంట. వ్యర్థము అనేది ఒకటి చదవండి మీరు, ఫస్ట్ వచనంలో ముగించేస్తాను.
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
వ్యర్థము వ్యర్థమని ఇప్పుడు మీరు ఏమని చదవాలంటే అర్థము అర్థము అన్నీ అర్థం చేసుకోమని ప్రసంగి చెప్తున్నాడు.
అర్థమని వ్యర్థము వ్యర్థము
వ్యర్థము అర్థము అర్థం అని పెట్టుకోండి.
సమస్తము వ్యర్థమే.
సమస్తము అర్థం చేసుకోండి, వ్యర్థం చేసుకోవద్దు.
సూర్యుని కింద నరులు పడుచుండు పాటు
సూర్యుని కింద నరులు పరుచుండు పాటు
పాటు
అంతటి వారికి కలుగుచున్న
అంతటిలో వారికి కలుగుచున్న
లాభమేమి?
లాభమేమి?
లాభమేమి? నేను వ్యర్థం అనే మాట ఉన్న వచనం చదవమంటున్నాను. కిందకు చూడండి, వ్యర్థం వ్యర్థం అనే మాట ఉన్న పదం ఒకటి చదవండి,
ఎతకాలి ఇప్పుడు అందుకోవాలి.
వెతుకుతూ ఉండండి మీరు. పాఠకులు ఎక్కువగా దేవుణ్ణి కేంద్రీకృతం చేసుకోకుండా వాళ్ళ జ్ఞానాన్ని మాత్రమే కేంద్రీకృతం చేసుకుని చదవటం వల్ల ఈ గ్రంథం అనేలో ఉన్న అర్థం వాళ్ళకి అర్థం కాకుండానే విస్మరించేశారంటండి.
కుటుంబాలు కానీ కుటుంబ జీవితాలకు కానీ దేనికైనా సరే మార్గనిర్దేశితం చేయగలిగిన గ్రంథం ప్రసంగి గ్రంథం. అంటే చదివే పద్ధతిలో చదివితే దీనికి ఉన్న సారాంశం అనేది మనకి అర్థమవుతుందండి. గ్రంథ వివరణ అర్థమైతే మనకి లాక్ ఓపెన్ అయినట్లయితే గ్రంథ వివరణలోకి వెళ్ళి మనం నేర్చుకుందాం. ప్రసాద్
2:11, 2:11.
నెక్స్ట్ నేర్చుకుందాం. గ్రంథ వివరణ అనేది నెక్స్ట్ నేర్చుకుందాం. గ్రంథ పరిచయం అర్థమైంది కదా? ఏం పరిచయం ఏంటది? మొదటిది సాధారణ పరిచయం, జనరల్ ఇంట్రడక్షన్, వివరణాత్మక పరిచయం, రచయిత, గ్రంథకర్త, పుస్తకం.
సాధారణ
అందరూ అపార్థం వ్యర్థమనే మాట ఇంకో చాలా ఉంటుంది, ఇంకో చాలా ఎక్కడ కనపడలేదా?
కనిపిస్తుంది.
2:11.
2:11 అంటే చూడండి.
14. సూర్యుని క్రింద జరుగుచున్న
అప్పుడు
సూర్యుని 2:14 సూర్యుని కింద జరుగుచున్న క్రియలన్నిటినీ నేను చూచితిని,
14. క్రియలన్నిటినీ నేను చూచితిని, అవి అన్నీయు
1:14.
అవి ఏవియు అవి అన్నీయు వ్యర్థమండి.
వ్యర్థములే. వ్యర్థములు.
మీరు ఒకసారి ఆలోచించండి. వ్యర్థమని చదువుకుని వ్యర్థమని పక్కన పెట్టేశారంట క్రైస్తవులు అందరూ. వ్యర్థం దగ్గర ఏం పెట్టుకోమన్నా నేను?
అర్థము
అర్థం. మళ్ళీ చదవండి ఇప్పుడు.
సూర్యుని క్రింద జరుగుచున్న క్రియలన్నిటినీ
సూర్యుని కింద జరుగుచున్న క్రియలన్నిటిని, ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి సూర్యుని కింద జరిగే చర్యలు అంటే పగలనుకోండి పని, పగలు జరిగే క్రియలన్నిటినీ నేను చూచితిని.
నేను చూచితిని,
మనం కూడా చూస్తున్నాం.
అవి అన్నీయు వ్యర్థములే.
అవి అన్నయు అర్థములై ఉన్నవి.
అర్థములే.
అర్థం అంటే కరెక్ట్గా సూర్యుడు వస్తున్నాడు, కరెక్ట్గా సూర్యుడు వెళ్తున్నాడు. నువ్వు గ్రహిస్తే దేవుడు చెప్పినట్లుగా చేస్తుంది, దేవుడు చెప్పినట్లుగా నువ్వు చేయట్లేదని అర్థం చేసుకో. సూర్యుని కింద జరిగే ప్రతిదీ, సూర్యుడు కానీ చంద్రుడు కానీ ప్రకృతి కానీ మొక్కలు కానీ జంతువులు కానీ. బెండకాయ ఈరోజు 50 కేజీలు కోసం మామయ్య, తెల్లవారేపాటికి ఈ రోజు కోసిన 50 కేజీలు రేపు అవ్వాలా వద్దా? ఎందుకు అవ్వాలి?
మళ్ళీ రేపు వచ్చేస్తాయి.
ఎందుకు ఎలా వచ్చేస్తుంది? అదే నువ్వు అర్థం చేసుకోమన్నాడు సూర్యునికి. ఇప్పుడు సరే మామ ఈరోజు ఇప్పుడు సాయంకాలం అక్క మామ వెళ్ళి 10 కేజీలు కోసుకొచ్చారు. రేపు అసలు సూర్యుడు రాలేదు, చంద్రుడు రాలేదు, మేఘావృతమై ఫుల్గా వానకొట్టింది.
బెండకాయలు రావు.
బెండకాయలు 10 కేజీలు అవుతాయి మాయా? అవ్వో. ఎందుకు అవ్వో? సూర్యుని కింద జరిగే ప్రతిదాన్ని మీరు అర్థం చేసుకోండి. వ్యర్థమని అనుకో, నేను వ్యర్థమనే రాశా, నువ్వేం చేసుకోవాలి దాంట్లో? ఇప్పుడు ప్రసంగి గ్రంథాన్ని ఎలా చదవాలి? వ్యర్థం దగ్గర అర్థం పెట్టుకుని చదివితే అర్థమైద్ది అంటండి.
తీసుకుంటారు.
విభజన చెప్తే మీకు ఈజీగా అర్థమైంది తర్వాత. ఇప్పుడు చెప్పండి, వ్యర్థము వ్యర్థం అని అనుకుంటే ఏం చేశారంటే దీన్ని వ్యర్థం అనుకుని పక్కన పెట్టేశారంట.
అయిపోయింది.
వ్యర్థం అనే పదం ఎక్కువగా ఉన్నప్పటికీ అర్థం ఎక్కువ ఇచ్చే గ్రంథం. కావి ఇంకోసారి చదవమ్మా.
పొద్దున
సూర్యుని క్రింద జరుగుచున్న
సూర్యుని కింద
జరుగుతున్న
క్రియలన్నిటినీ నేను చూచితిని, అవి అన్నీయు వ్యర్థములే.
జరుగుచున్న క్రియలన్నిటినీ నేను చూచితిని. అవి మీరందరూ కూడా చూస్తున్నారు. ఆ సూర్యుని కింద జరిగే ప్రతి దాంట్లో ఏముందంటండి? ఒక అర్థం ఉందంట. ఆ అర్థం ఏంటో తెలుసుకోమని చెప్తున్నాడు ఎవరు? ప్రసంగి గారు. ఇంకొక మాట ఉందా ఏదన్నా? ముగించేసుకుందాం, అయిపోయింది.
2:11.
2:11 అంటండి. 2:11.
అప్పుడు నేను చేసిన పనులన్నీ
అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను ప్రయాసపడిన
వాటి కొరకై నేను నిదానించి వివేచింపగా,
నేను నిదానించి వివేచింపగా. అంటే ఈయన గారు ఒక రాజుగారు, బాగా ఆస్తిపరుడు. ఈయన వ్యసనాలకు అలవాటు పడిపోయి, అమ్మాయిలకు అలవాటు పడిపోయి అనేక మంది స్త్రీలను వివాహం చేసేసుకుని దేవునిలోకి మారిన తర్వాత ఏం నిదానించి వివేచింపగా.
నిదానించి వివేచింపగా
మనం కూడా చేసిన పనులు, పూర్వంలో చేసిన పనులన్నీ నిదానంగా విచారించి వివేచిస్తే అవన్నీ అర్థమైనవి గాను ఒకడు సరిపోద్ది.
అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు
అర్థమైనవి ఇప్పుడు వ్యర్థమా అర్థమండి? అర్థం చేసుకుని ఆయన మార్పు చెందాడంట. మనం కూడా ఏమవ్వాలంటే మార్పు చెందాలి. వ్యర్థము దగ్గర అర్థము పెట్టుకుని చదివితే అర్థవంతంగా ప్రసంగి గ్రంథం అనేది అర్థమైద్దండి. వ్యర్థము దగ్గర వ్యర్థము పెట్టుకుని చదివారనుకోండి వ్యర్థమైపోద్దండి. ముగించేసుకున్న తర్వాత మాట్లాడుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క పిల్లలు ఎంతో ఆసక్తితో 9:30 అయినప్పటికీ పిల్లలతో వచ్చి కూర్చున్నారు తండ్రి. వారు ఈ సమయాన్ని నీ కొరకు కేటాయించారు కాబట్టి వాళ్ళు భూమి మీద పరలోకంలో కూడా దీనికి 100 అంతలుగా వాళ్ళు ఫలితాన్ని పొందే భాగ్యం దయచేయండి తండ్రి. పరమగీతం యొక్క ప్రసంగి గ్రంథం యొక్క అర్థాన్ని ఈరోజు నీ పిల్లలు తెలుసుకున్నారు తండ్రి. లాక్ ఓపెన్ చేసి వదిలిపెట్టేశాను తండ్రి. ఇక వాళ్ళు దాంట్లోనికి వెళ్ళి లాక్ ఓపెన్ అయింది కాబట్టి దాంట్లో ఉన్న వ్యర్థము అనే దగ్గర అర్థాన్ని అర్థం చేసుకునే వారి యొక్క జీవితాన్ని పరమార్థాన్ని అర్థం చేసుకునే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ 4 భాగాలు కలిపి 4 క్వశ్చన్లు. మొదటి ప్రశ్న ఏంటంటే గ్రంథ వివరణలు నేర్చుకోవడం వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి? రెండో ప్రశ్న ప్రసంగి గ్రంథ పరిచయం. మూడో ప్రశ్న ఏంటంటే ప్రసంగి గ్రంథం యొక్క సాధారణ పరిచయం. నాలుగో ప్రశ్న అంటే ప్రసంగి గ్రంథం యొక్క వివరణాత్మక పరిచయం.
వివరణాత్మక పరిచయం.
అరామిక్ భాషలో ఉంది కదా మీకు, దేంట్లో తండ్రి అని తాతని ముత్తాతని కూడా తండ్రి అనే అంటారా? ప్రసంగి గ్రంథం, ప్రసంగి అనే పదం గ్రీకు పదంలో ఏంటి, ఇంగ్లీష్లో ఏంటి, తెలుగులో ఏంటి, వాటి అర్థాలు ఏంటి?
ఇవన్నీ మెసేజ్ ఆన్సర్ రాయాలి.
ఇట్లా. ఏడో ప్రశ్న ఏంటంటే వ్యర్థము అంటే అర్థం ఏమిటి?
వ్యర్థం అంటే అర్థం,
అర్థం ఏమిటి? వ్యర్థము అంటే అర్థం ఏమిటి? ఏడోది వ్యర్థము అంటే అర్థం ఏంటి?
అర్థం.
వ్యర్థములో ఉన్నది పరమార్థం. ఏ పరమార్థం అంటే మన యొక్క జీవిత పరమార్థం. వ్యర్థము అనే దగ్గర మనం చదివేటప్పుడు మనం వ్యర్థము అని అనగానే ఏమంటాం? రాజుగారే జ్ఞానవంతుడే వ్యర్థం అన్నాడు కాబట్టి ముందుకెళ్ళిపోయాం మనం. నిజమా కాదు చెప్పండి? సూర్యుని కింద జరిగేదంత వ్యర్థం అని ఎందుకులేని ముందుకెళ్ళిపోతాం. కానీ అక్కడ ఆగి దాంట్లో ఉన్న జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకుంటే మహాజ్ఞాన గ్రంథం. దీనికి ఉన్న మరో పేరేంటంటే కావ్య గ్రంథము. కావ్య గ్రంథము అంటే అర్థం ఏంటి? అంత ఈజీగా అర్థము కాదు.
పరిమితమైన.
పరమగీతం కూడా అంత ఈజీగా అర్థం కాదు. ఇది కూడా మనం ఏమనుకున్నాం ఇప్పుడు వరకు 12 అధ్యాయాలు చదివేస్తాం, వచ్చేసింది, అర్థమైపోయింది అనుకున్నాం. ఓకేనా? ఇక్కడి నుంచి అలా చదవండి, బాగా అర్థమైంది. ఓకేనా?
ముగింపు ప్రార్థన చేయలేదు.
సారీ, హరిబాబు ముగింపు ప్రార్థన చేస్తాడు.
సరే సరే బాబు గారు రాలేదు కాబట్టి వద్దాం.
కట్టెను.
హరిబాబు ముగింపు ప్రార్థన చేసి ముగించేసుకుని వెళ్ళిపోదాం. అంటే దేవుడు మనల్ని 6 రోజులు మీ పని అంతా చేసుకుని 7వ రోజు కొంచెం నా కోసం కూర్చోమన్నాడు. మధ్యాహ్నం 3 గంటలు, సాయంకాలం 3 గంటలు రోజంతా కూడా కూర్చోలేదు. ఎవరూ ఇబ్బంది పడొద్దు, ఓకేనా? ఈ జ్ఞానాన్ని నేర్చుకుంటే మానసిక ఆనందం, ప్రాణం తెప్పరిల్లుతుంది, జ్ఞానం వస్తుంది, గొప్ప లాభం అనేది వస్తుంది.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఇప్పటి వరకు కూడా నీ యొక్క జ్ఞాన గ్రంథంలో నుండి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం తండ్రి. పొరుగువాడంటే ఎవరు, మరి ఎలాంటి వారిని ప్రేమించాలి అనే విషయం గురించి, అలాగే ప్రసంగి గ్రంథ పరిచయం గురించి మేము తెలుసుకున్నాం తండ్రి. నిజంగా మాకు తెలియని ఎన్నో విషయాలు ఈ రోజున మేము తెలుసుకున్నాం తండ్రి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకుని వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా కూడా నీ యొక్క నిత్య రాజ్యాన్ని చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయము దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ కూడా తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.
అందరూ రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత 12 అధ్యాయాలు చదవండి. నేను ఇప్పుడు చెప్పే కదా, ఎజ్రా నెహెమ్యా తర్వాత చదువుకోవచ్చు. 12 అధ్యాయాలు అరగంట కూడా పట్టదు. జీవిత పరమార్థం అని మనకి అర్థమైంది.